రోడ్డుపై ఏర్పడిన గుంతల్లో మట్టిని పోసి గుంతలు పూడ్చి తన సేవాభావ దృక్పథాన్ని చాటుకున్నారు మాజీ ఎంపీటీసీ బెదురు తిరుపతి. అటుగా వెళ్లే ప్రయాణికులకు ప్రమాదం పొంచి ఉందని గ్రహించి గుంతలను పూడ్చి పలువురి మన్ననలు అందుకుంటున్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం సిద్దన్నపేట టూ బద్దిపడగ మధ్య రహదారిపై గుంతలు పడడంతో రైతులతో కలిసి బెదురు తిరుపతి గుంతల్లో మట్టిని నింపారు. ఇటీవల మధ్యకాలంలో ఎక్కడ చూసినా అనేక రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయని విచారం వ్యక్తం చేశారు. ప్రయాణికులు, యువకులు రోడ్డుపై ప్రయాణించే సమయంలో తగు జాగ్రత్తలు వహించాలని కోరారు. పది నిమిషాలు ఆలస్యమైన గమ్యస్థానాలకు చేరుకోవచ్చు గాని ఎక్కువ స్పీడుగా వెళ్లి మృత్యువాత పడి తమ తమ కుటుంబాలకు తీరని దుఃఖాన్ని మిగిల్చవద్దని అన్నారు.
ఈ మధ్య రోడ్డుపై వెళ్తుండగా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మా సిద్దన్నపేట నుంచి బద్దిపేటకు వెళ్ళే దారిలో చిన్న చిన్న గుంతలు పడి చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదం గుర్తించి అక్కడ ఉన్న రైతులు గుర్తించడం వల్ల ఈరోజు వెళ్ళి అక్కడికి వెళ్ళి అవి ఆ గుంతలను మట్టితో కూడిపేయడం జరిగింది. కావున రోడ్డుపై వెళ్ళే వాహనదారులే కానీ యువత కానీ జర రోజు రోడ్డు బాధ్యతలను పాటించుకుంటూ వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే తాగి బాగా స్పీడ్ వెళ్ళడం వల్ల ఆ యొక్క యాక్సిడెంట్ జరగడం వల్ల మరణిస్తున్నారు. మరణించడం వల్ల వారి యొక్క కుటుంబం చాలా ఇబ్బందుల పాలై అదవుతుంది, గురవుతుంది. కావున ఆ యొక్క అటువంటివి అటువంటి జరగకుండా మరి అదే ప్రత్యేకంగా అధికారులు ఈ యొక్క గుంతలను చూ సూచించి ఆ యొక్క గుంతలను కూడిపే విధంగా ఈ ఆర్ఎన్బి వాళ్ళు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.